సీఎం రేవంత్ రెడ్డి జన్మదినం సందర్భంగా మంచిర్యాల జిల్లా నస్పూర్లో రాజీవ్ విగ్రహం వద్ద భారీ కేక్ కట్ చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక రైతులకు 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగిందని కాంగ్రెస్ నాయకులు అన్నారు.
అది ఇంకేందన్నా ఇంకా చిన్నగా
వెనకకుండా ప్లీజ్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
తెలంగాణ రాష్ట్ర రెండవ ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు దినోత్సవాన్ని మరి మా మంచిర్యాల కార్పొరేషన్ పరిధిలోని నస్పూర్ కేంద్రంలో మరి కాంగ్రెస్ పార్టీ సీనియర్ కార్యకర్తలు, అదేవిధంగా యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మహిళా కాంగ్రెస్ వారందరి ఆధ్వర్యంలో ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏదైతే పెద్దలు మా స్థానిక ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి ప్రోత్సాహంతో మరి ఈ యొక్క కాన్స్టిట్యున్సీకి ఇంకా ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఆయన రేవంత్ రెడ్డి గారు ఎక్కువ నిధులు కేటాయించి మా యొక్క ప్రాంతాన్ని వీలైనంత తొందర అభివృద్ధి పరంగా తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి రేవంత్ రెడ్డి గారికి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భగవంతుని ఆశీస్సులతోటి ఆయన నుండి నూరేళ్ళు సంతోషంగా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటున్నాను.